నమస్తే అందరికీ, నేను మీ శైలజ వేణుగోపాల్.
హాయ్ అండి అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చేసి దీపావళి పండుగ అయితే దగ్గరలో ఉంది కదా, నేనైతే స్వీట్ చేస్తున్నాను, PanasaThonalu. దానికి కావలసిన పదార్థాలు: కప్పున్నర గోధుమ పిండి తీసుకున్నా, ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి వేడి చేసి, చిటికడంతా ఉప్పు. నేనైతే ఆయిల్ వేస్తున్నా, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకుందాం. ఇప్పుడు ఆయిల్ అయితే వేడిగా ఉంటుంది కదా, చేయబెట్టకుండా కొంచెం స్పూన్తో అయితే కలపండి. చూడండి, పిండి అంతా ఇలా కలుపుకోవాలి. మనం కనుక ఒక్కసారి దీన్ని ముద్ద చేస్తే ఇలా ముద్ద అయితే రావాలి. ఒకవేళ ఇలా నూనె కానీ నెయ్యి కానీ సరిపోలేదంటే ఇంకా కొంచెం వేసుకొని ఇలా ముద్దలా కలపండి. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ముద్ద అయితే కలిపేద్దాము. పిండిని మెత్తగా కాకుండా కొంచెం మీడియంగా కలపండి, మరీ గట్టిగా కాదు, మరీ మెత్తగా కాదు. ఎందుకంటే మనకు ఈ స్వీట్ అనేది కొంచెం క్రిస్పీగా ఉంటుంది. చూడండి, పిండి అయితే కలపడం అయిపోయింది కదా. ఇది ఇప్పుడు ఒక ఐదు పది నిమిషాలు పక్కన పెట్టుకుందాము. మనం పాకం అయితే పట్టుకుందాము. మనం కప్పున్నర పిండి తీసుకున్నా కదా, ఒక కప్పు చక్కెర తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు చక్కెర, మనం దీనికి సరిపడా చక్కెర మునిగేంత వరకు వాటర్ అయితే వేద్దాము. మనకు తీగ పాకంతో పని లేదు, కొంచెం జిగురు పాకం ఉంటే సరిపోతుంది. చూడండి, మనకు పాకం అయితే రెడీ అయిపోయింది. మామూలుగా తీగ పాకం జిగురు పాకం అనేది అందరికీ తెలుసు. ఇది అంటుకుంటుంది ఇది మనకు చేతికి. ఈ పాకం అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే ఇందులో కొంచెం ఇలాచి వేసి దీన్ని మూత పెట్టి పక్కనైతే పెట్టుకుందాము. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకుందాము. వేసుకొని మనం తొనలు అయితే తయారు చేసుకుందాం. ఆయిల్ వేడయ్యేలోపు పిండిని అయితే ఇలా ఒకసారి కలిపేసుకొని దీన్ని ఇలా చేసుకొని చిన్న చిన్న ముద్దలుగా అయితే చేసుకుందాము. చూడండి, మనం ఇట్లా చిన్న చిన్న బాల్స్లా చేసుకొని ఒక గిన్నెలో వేసుకుందాము. చూడండి, మనం దీన్ని ఇట్లా పిండిలో కొంచెం ముంచుకుంటూ చిన్న చిన్నగా చపాతీ రోల్స్ చేసుకోవాలి. నాకు ఇక్కడ స్టవ్ దగ్గర అసలు ప్లేసే లేదు. కొంచెం ఇట్లా పొడుగు చేసుకొని మనం వీటిని చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలి. చూడండి, మనం దీన్ని కొంచెం చిన్న పూరిలా చేసుకోవాలి. బాగా వెడల్పు అయితే చేయకూడదు, కొంచెం ఇట్లా చేసుకోవాలి. కొంచెం పొడవైనా పర్వాలేదు కానీ వెడల్పు అయితే అవ్వకూడదు దీని మీద. ఎందుకంటే ఈ లేయర్స్ అంటుకోకుండా మనం కొంచెం పిండి అయితే పెట్టుకుందాం, పొడి పిండి అటు ఇటుగా.
దీంతో చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టాలి. అటు సైడ్ ఇటు సైడ్ కట్ కాకుండా మధ్యలోనే ఈ ఘాట్లు అయితే పెట్టుకోవాలి ఇట్లా చిన్నగా. ఆ తర్వాత దీన్ని ఇట్లా అనుకోవాలి. ఈ రెండు అంచులు ఇట్లా అంటించుకోవాలి. ఆ తర్వాత ఇటు ఒక్కసారి దీపావళికి ఏదైనా స్పెషల్గా చేయాలంటే ఈ సంవత్సరం అయితే ఇలా చేయండి, ఇలా ఉంటుంది. మనం కావాలి అంటే దీన్ని మధ్యలో ఇట్లా డిజైన్లా కూడా చేసుకోవచ్చు. ఇట్లా ఇప్పుడు మనకైతే ఆయిల్ వేడైంది చూడండి. నేను ఇక్కడ చేసి పెట్టాను ఒక రెండు.
మనం ఇది చేసేటప్పుడు కొంచెం పిండి పెట్టుకొని చేసుకుంటే కనుక లేయర్ అనేది ఇట్లా విడివిడిగా ఉంటుంది. కాలేటప్పుడు కూడా మంచిగా కాలుతాయి ఎర్రగా. లేదు అంటే పిండి పెట్టలేదు అంటే అన్నీ ముద్ద ముద్దగా ఉంటుంది, ఒకే దగ్గరగా ఉంటాయి. మనకు లేయర్ అనేది విడివిడిగా ఉన్నప్పుడే పాకం అనేది మంచిగా పీల్చుకుంటుంది, స్వీట్ అనేది స్వీట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి అవైతే కాలిపోయినాయి కదా. ఇప్పుడు పాకంలో వేసుకొని ఎక్కువసేపు ఉంచాల్సిన పని అయితే ఏం లేదు.
ఈ స్వీట్ అనేది మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ మనం ఎక్కువ హెల్తీగా ఇష్టపడతాం కాబట్టి గోధుమ పిండితో అయితే చేసిన. మీరు రెండు కప్పుల పిండి తీసుకున్నా సరే ఒక కప్పు చక్కెర అయితే సరిపోతుంది. ఇప్పుడు మన PanasaThonalu అయితే రెడీ అయిపోయినాయి. పాకంలో అయితే వేసుకుందాము. మనం ఒక కప్పు తీసుకున్నా సరే ఇంకో రెండు మూడు చెంచాల పాకం అయితే మనకు మిగిలే ఉంటుంది. చూడండి మనకు పాకం ఇట్లా కొంచెం చివరికి వచ్చేసరికి ఒక్కొక్కటి వేసుకొని దీన్ని అయితే పాకం పట్టించాలి. ఇలా పట్టించుకుంటే సరిపోతుంది. మనకు పాకం అయితే ఇంకా మిగిలే ఉంది. అన్ని పాకంలో వేసాక ఇంకా పాకం అయితే మిగిలే ఉంది. ఇంతే అండి, PanasaThonalu అయితే అయిపోయింది. ఈ దీపావళికి ఏదైనా స్పెషల్గా కొత్తగా చేయాలి అంటే కనుక మన ఫ్యామిలీకి ఈ PanasaThonalu అయితే ట్రై చేయండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తవారు అయినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.